News Andhra.
సోమవారం రాత్రి కొయ్యలగూడెం శివారులో జరిగిన అగ్ని ప్రమాదంపై చింతిస్తున్నాం: పోలవరం ఎమ్మెల్యే చిర్రి బాలరాజు.
నిన్న రాత్రి కొయ్యలగూడెం మండలంలో కొయ్యలగూడెం శివారులో ఫైర్ స్టే ఫైర్కి సంబంధించి ఒక ఇల్లు దగ్ధం అవడం జరిగింది.
అగ్నికి ఆహుతి అవ్వడంపై చింతిస్తున్నట్లు పోలవరం ఎమ్మెల్యే చిర్రి బాలరాజు ఓ ప్రకటనలో విడుదల చేశారు.
మేము చాలా చింతిస్తున్నాం.
ఎన్నికల్లో ఇచ్చిన హామీ మేరకు కొయ్యలగూడెంలో ఫైర్ స్టేషన్ ఏర్పాటుకు
ఇలాంటి సంఘటనలు ఇది రెండోసారి మేము అధికారంలో వచ్చిన తర్వాత ఏదైతే మేము ఎన్నికల్లో ఇచ్చినటువంటి హామీని నెరవేర్చుకుంటూ ముందుకు వస్తున్నాం.
వ్యవస్థలు తీసుకురావటం జరిగిందని, కానీ కొన్ని అనివార్య కారణాల వల్ల శంకుస్థాపన ఆగటం జరిగిందని, దీనిపై అటు ప్రతిపక్షాలు ఇటు సోషల్ మీడియా వేదికగా విమర్శలకు దిగుతున్నారని, ఎన్డీఏ కూటమికి చెడ్డ పేరు తెచ్చే విధంగా వ్యవహరిస్తున్నారని, స్వతంత్రం వచ్చిన తర్వాత పలు ప్రభుత్వాలు మారినప్పటికీ కొయ్యలగూడెంలో ఫైర్ స్టేషన్ ఏర్పాటుకు చర్యలు తీసుకోలేదని, ఎమ్మెల్యే కూడా స్టేషన్ తీసుకురావడానికి ముందడుగు వేయలేదని అన్నారు.
అలాగే కొయ్యలగూడెం మండల కేంద్రంలో ఫైర్ స్టేషన్ ఏర్పాటు చేయాలని గెలిచిన రెండు నెలలకే మేము అక్కడ ప్రపోజల్ తీసుకురావడం జరిగింది. ప్రపోజల్ తీసుకొచ్చిన తర్వాత అక్కడ కొన్ని అనివార్య కారణాల వల్ల ఆ ఫైర్ స్టేషన్ ఓపెనింగ్ శంకుస్థాపన ఆగటం జరిగింది. దీని మీద అనేక మంది సోషల్ మీడియాలో కానీ లేకపోతే ఇతరత్ర ఫోన్ల ద్వారా కానీ ఎన్డీఏ కూటమికి చెడ్డ పేరు తీసుకొచ్చే విధంగా వారు మెసేజ్లు కానీ లేకపోతే మాట్లాడడం కానీ జరుగుతుంది. మేము వారికి ఒకటే చెప్తున్నాం, స్వాతంత్రం వచ్చిన తర్వాత కొయ్యలగూడెంలో ఫైర్ స్టేషన్ తీసుకురావాలి ఎన్నో ప్రభుత్వాలు మారినాయి. కానీ ఈ రోజు వరకు కూడా అక్కడ ఏ ప్రభుత్వంలో ఏ ఎమ్మెల్యే కూడా ఈరోజు అక్కడ ఫైర్ స్టేషన్ తీసుకురాలేకపోయారు. కానీ మన ఎన్డీఏ కూటమి నేను వచ్చిన రెండు నెలలకే అక్కడ ఫైర్ స్టేషన్ శంకుస్థాపన చేయడానికి, అలాగే అక్కడ ప్రపోజల్ ఫైర్ స్టేషన్ రావడానికి ప్రపోజల్ తీసుకురావడం జరిగింది. మేము మాటిస్తున్నాం, ఈరోజు తప్పకుండా ఇంకొక పది రోజుల్లో శంకుస్థాపన చేసి అక్కడ ఫైర్ స్టేషన్ నిర్మించే విధంగా మేము గట్టిగా చర్యలు తీసుకోవడం జరుగుతుంది. అలాగే ఎవరు కూడా దీని మీద ఎవరు అపోహలు కానీ లేకపోతే ప్రతిపక్షం ఉన్నటువంటి కొంతమంది మాట్లాడేటువంటి మాటలు ఎవరు కూడా పట్టించుకోవద్దు. ఈరోజు ఎన్డీఏ కూటమి ఏదైతే కొయ్యలగూడెంలో ఇచ్చినటువంటి హామీలు ఫైర్ స్టేషన్ ఒకటి, అలాగే డిగ్రీ కాలేజ్ ఒకటి, అలాగే పోలీస్ స్టేషన్కి సంబంధించి చిట్టూరు కాంప్లెక్స్ ఒకటి, అలాగే కొయ్యలగూడెం మండలంలో డ్రైనేజీ వ్యవస్థను కూడా మేము పటిష్టంగా అమలు చేసే విధంగా మేము ముందుకు తీసుకువెళ్తున్నాం. ప్రజలందరూ కొయ్యలగూడెంలో ఉండేటువంటి ప్రజలు కానీ నాయకులు కానీ కార్యకర్తలు కానీ మీ అందరికీ తెలియజేస్తున్నాం. తప్పకుండా మన ఎన్డీఏ కూటమి తరఫునే అక్కడ ఫైర్ స్టేషన్ని పది రోజుల్లో శంకుస్థాపన చేసి చూపిస్తామని మీ అందరికి కూడా తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాం.